Praise the Lord. దేవునికి స్తోత్రము. అందరికీ వందనములు. దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు, yehova ను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. రండి, దేవుని దివ్యవాక్య ధ్యానమునకు ప్రేమతో మిమ్మును ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన bible నుండి సామెతల గ్రంథము 28వ అధ్యాయము 4వ వచనము. ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగుడుచుందురు, ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోరాడుదురు. ahajya యూదాను పాలించిన ఆరవ రాజు, yehoramu కుమారుడు. ఇతని తల్లి ఒమ్రీ మనువరాలు, అహాబు కుమార్తె అయిన athalya. ahajya అనగా yehova స్థిరపరచువాడు అని అర్థం. తన తండ్రి అయిన yehoramu జబ్బుపడినందున అతనికి మారుగా రాజ్యమేళనారంభించి మరుసటి సంవత్సరమే తండ్రి మరణమునకు పిదప రాజాయెను. ఒక్క సంవత్సరమే పరిపాలన చేసెను. ఇతను ఏలనారంభించినప్పుడు 22 ఏండ్ల ప్రాయము గలవాడు. అతని తల్లి అయిన athalya దుర్బోధకు లోనైన వాడై దుర్మార్గుడాయెను. దినవృత్తాంతముల 2వ గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనము. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనక అతడు అహాబు సంతతి వారి మార్గములయందు నడిచెను. yehova దృష్టికి చెడునడత నడిచెను. అతని తండ్రి మరణమైన తర్వాత Israel వారు అతనికి ఆలోచనాకర్తలై అతని నాశనమునకు కారణమైరి. రామోత్గిలాదులో సిరియావాడైన హజాయేలుతో యుద్ధము చేయుటకై Israel రాజైన యెహోరాముతో కూడా పోయెను. ఈ యుద్ధమునందు yehoramu గొప్ప గాయములు పొందినవాడై వాటిని బాగుచేసుకొనుటకై యెజ్రెయేలునకు పోయెను. ahajya యెహోరామును దర్శింప వెళ్ళి అహాబు సంతతి వారిని నిర్మూలము చేయుటకై yehova అభిషేకించిన నింషీ కుమారుడైన యెహూ అక్కడికి రాగా Israel రాజైన యెహోరాముతో కూడా యెహూ మీదికి యుద్ధము చేయబోయెను. యెహూ ఆహజ్యను అతనితో ఉన్నటువంటి పరివారమును హతము చేసెను.
yehova దృష్టికి యథార్థముగా నడిచిన యెహోషాపాతు సంతతివాడని అతనిని పాతిపెట్టిరి. రెండవ రాజుల గ్రంథము 9వ అధ్యాయము 28వ వచనము. అప్పుడు అతని సేవకులు అతనిని రథం మీద వేసి యెరూషలేమునకు తీసుకొని పోయి దావీదుపురమందు అతని పితరుల సమాధిలో అతనిని పాతిపెట్టిరి. ahajya మరణమైనప్పుడు అతని రాజ్యమేలుటకు అతని సంతతిలో ఎవడునూ లేకుండా పోయెను. అప్పుడతని కుమారుడైన యోవాషు ఏడాది ప్రాయము గలవాడు. ప్రియులారా, భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గమున నడవకుము. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ప్రభు యొక్క కృప మీకు తోడైయుండునుగాక.